అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ ప్రమాణ స్వీకార కార్యక్రమాలు మొదలయ్యాయి. ముందుగా వైట్ హౌస్ సమీపంలోని సెయింట్ జాన్స్ ఎపిస్కోపల్ చర్చ్కు వెళ్లారు ట్రంప్ దంపతులు. చర్చిలో డొనాల్డ్ ట్రంప్ ప్రత్యేక ప్రార్థనలు చేశారు. వైట్ హౌస్ లో బైడెన్, కమలా హ్యారిస్లకు తేనీటి విందు ఇవ్వనున్నారు ట్రంప్ దంపతులు. కాసేపట్లో అమెరికా అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు డొనాల్డ్ ట్రంప్. ట్రంప్తో అమెరికా అధ్యక్షుడిగా చీఫ్ జస్టిస్ జాన్ రాబర్ట్స్ ప్రమాణం చేయిస్తారు. రెండు బైబిళ్లపై ప్రమాణం చేస్తారు ట్రంప్. అందులో ఒకటి తన తల్లి ఇచ్చింది కాగా మరొకటి లింకన్ బైబిల్. ఉపాధ్యక్షుడిగా వాన్స్ కూడా ప్రమాణం చేస్తారు. అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తారు ట్రంప్. ఆ తర్వాత మాజీ అధ్యక్షుడు Biden, vice president Kamala Harris కు వీడ్కోలు పలకనున్నారు. ఆ తర్వాత అమెరికా అధ్యక్షుడిగా సంతకం చేస్తారు. ఇండోర్లో ట్రంప్ ప్రమాణ స్వీకార కార్యక్రమం జరుగుతుంది. నలభై ఏళ్ల తర్వాత ఇండోర్లో అమెరికా అధ్యక్షుడి ప్రమాణ స్వీకారం జరగనుంది. ట్రంప్ ప్రమాణ స్వీకారానికి ఉపాధ్యక్షురాలు కమలా హ్యారిస్, కాంగ్రెస్ సభ్యులు, మాజీ అధ్యక్షులు Elon Musk, Jeff Bezos, Mark Zuckerberg తో పాటు పలువురు హాలీవుడ్ నటులు, పాప్ స్టార్స్ ట్రంప్ ప్రమాణ స్వీకారంలో పాల్గొంటారు. ఇటీవల ప్రధాని మెలోనీ, చైనా ఉపాధ్యక్షుడు హ్యాన్ జంగ్, భారత విదేశాంగ మంత్రి జయశంకర్ తో పాటు పలు దేశాల ప్రధానులు, ముఖ్య నేతలు ఈ వేడుకకు హాజరవుతున్నారు. పెన్సిల్వేనియా అవెన్యూలో వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. వైట్ హౌస్ లోని ఓవెల్ ఆఫీసులో సంతకం చేయబోతున్నారు ట్రంప్. వాషింగ్టన్ లో చాలా అత్యంత శీతల వాతావరణం ఉంది. వింటర్ సీజన్ కావడంతో ఎక్కువగా స్నోఫాల్ కూడా ఉంది. దీంతో ఇన్ హౌస్ లోనే ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. నలభై ఏళ్ల తర్వాత ఇండోర్లోనే అమెరికా అధ్యక్షుడి ప్రమాణ స్వీకారోత్సవం జరుగుతోంది. అమెరికాలో ట్రంప్ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయి. మరి Trump two point O administration ఎలా ఉండబోతుందన్నది ప్రపంచవ్యాప్తంగా చాలా ఉత్కంఠను రేపుతోంది. అందరూ కూడా చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ప్రమాణ స్వీకారం చేసిన తొలి రోజే హండ్రెడ్ అడ్మినిస్ట్రేటివ్ పాలసీ రెగ్యులేషన్స్కు సంబంధించిన వాటికి సంతకాలు చేయబోతున్నారు. మరి ఏ ఉండబోతున్నాయి? ముఖ్యంగా అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ తీసుకునేటువంటి నిర్ణయాలు ఏ విధంగా ఉండబోతున్నాయి? అధ్యక్షుడిగా సంతకం చేయబోతున్నారు. అలాగే ఏడు వేల ఐదు వందల మందితో ప్రెసిడెన్షియల్ పెరేడ్ పెన్సిల్వేనియా కూడా నిర్వహించబోతున్నారు. భారత్ అమెరికా సంబంధాలే కావచ్చు, అలాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఆ అమెరికాతో ఉన్నటువంటి సంబంధాలపై ట్రంప్ పరిపాలన ఎలాంటి ఇంపాక్ట్ చూపిస్తుందన్నది కూడా సర్వత్రా కూడా ఉత్కంఠను రేపుతున్నటువంటి అంశం. అమెరికాలో ట్రంప్ ప్రమాణ స్వీకార కార్యక్రమాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. భారత కాలమాన ప్రకారం సరిగ్గా పది గంటల ముప్పై నిమిషాలకు డొనాల్డ్ ట్రంప్ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. కమలా హ్యారిస్కి అలాగే బైడెన్కు ఆయన తేనీటి విందు ఇవ్వనున్నారు ట్రంప్ దంపతులు. ట్రంప్తో అమెరికా అధ్యక్షుడిగా ప్రమాణం చేయించనున్నారు చీఫ్ జస్టిస్. అలాగే అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ట్రంప్ ప్రసంగించబోతున్నారు. మరి ట్రంప్ అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత దాదాపు తొలి రోజే వంద ఫైళ్ల మీద సంతకాలు చేయబోతున్నారు. మరి హెచ్ వన్ బి వీసాలకు సంబంధించి ఎటువంటి రెగ్యులేషన్స్ ఉంటాయి, ఎటువంటి నియమ నిబంధనలు ఉంటాయి అన్నది కూడా చాలా ప్రపంచవ్యాప్తంగా కూడా ట్రంప్ ఎప్పుడైతే విన్ అయ్యారో ఆయన ప్రమాణ స్వీకారం తర్వాత ఎటువంటి పరిణామాలు సంభవించబోతున్నాయన్న దాని మీద మాత్రం అందరిలో ఒక ఉత్కంఠ, ఒక భయం అయితే నెలకొని ఉంది. ముఖ్యంగా భారత్ సంబంధాలు కావచ్చు, అలాగే ముఖ్యంగా మన భారతీయ విద్యార్థులు కావచ్చు, ఎఫ్ఎన్ వీసాలు కావచ్చు, అలాగే అక్కడ ఉన్నటువంటి జనన ధృవీకరణకు సంబంధించి కావచ్చు, అక్రమ వలసలు కావచ్చు, అలాగే కెనడాను అమెరికాలో కలిపే ఇష్యూ కావచ్చు, అలాగే ఇటు చైనా కావచ్చు, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాల పట్ల ఆయన వైఖరి కావచ్చు. దీని మీద ట్రంప్ స్టాండ్ ఏ విధంగా ఉండబోతోంది, ఇటు ప్రపంచవ్యాప్తంగా ఎటువంటి సంబంధాలు నెలకొంటాయి, ముఖ్యంగా భారత్కు ఒనగూరే లాభాలేంటి, అలాగే నష్టాలేంటి, వ్యాపార పరంగా టారిఫ్లు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే సుంకాల పరంగా ట్రంప్ ఏ విధమైనటువంటి స్టాండ్ తీసుకోబోతున్నారు, ఇలాంటి అనేక అనేక అంశాలు కూడా ఎక్స్పర్ట్స్ ఇప్పటికే అనాలిసిస్ చేస్తున్నటువంటి సందర్భం కనబడుతోంది. గతానికి భిన్నంగా ట్రంప్ వ్యవహరిస్తారా, లేకపోతే కొంతవరకు కూడా మరి ఇప్పటికే చాలా వరకు హెచ్ వన్ బి వీసాలకు సంబంధించి ఆ దేశంలో ఉన్నటువంటి చాలా వరకు అమెరికన్లకు అన్యాయం జరుగుతోంది. ఎక్కువగా నిపుణులైనటువంటి వారు భారతీయులు కావచ్చు, అలాగే ఇతర దేశాల నుంచి వస్తున్న వారికి ఆ ఓపీటీ విధానానికి సంబంధించి కూడా పెద్ద ఎత్తున ఒక ఇష్యూ అయితే కొనసాగుతుంది. దీన్ని పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తున్నటువంటి సందర్భం కనబడుతోంది. మరి ట్రంప్ ఎటువంటి స్టాండ్ తీసుకుంటారు? ముఖ్యంగా హెచ్ వన్ బి వీసాదారులు కావచ్చు, ఎఫ్ఎన్ వీసాల మీద ఆ దేశంలో స్థిరపడటానికి వచ్చిన వాళ్ళు ఓపీటీ ద్వారా ఉద్యోగాలకు సంబంధించి అక్కడే హెచ్ వన్ బి వాళ్ళకి రావడము, అక్కడే వాళ్ళు స్థిర నివాసాన్ని ఏర్పాటు చేసుకోవడం, గ్రీన్ కార్డ్స్ ఇష్యూస్కి సంబంధించి ఎలాంటి స్టాండ్ తీసుకోబోతున్నారు, దీనికి సంబంధించి కూడా చాలా వరకు మరి వంద ఫైళ్ల మీద సంతకాలు చేయబోతున్నారు తొలి రోజే, ప్రమాణ స్వీకారం చేసిన రోజే. అలాగే ట్రంప్ ప్రసంగం కూడా ఉంటుంది. ట్రంప్ ఏం మాట్లాడబోతున్నారు, ట్రంప్ ప్రపంచ దేశాలకు సంబంధించి ఎటువంటి స్టాండ్ తీసుకోబోతున్నారు, అలాగే ఉక్రెయిన్ రష్యా యుద్ధానికి సంబంధించి ఆయన ముఖ్యంగా తన క్యాంపెయిన్లో ఉక్రెయిన్ అండ్ రష్యా యుద్ధాన్ని ఆపుతాను, దానిలో చొరవ తీసుకుంటానన్నారు. మరి ఏం చేయబోతున్నారు? ఆయన సంతకం చేసిన తర్వాత ఆయా దేశాలకు సంబంధించి స్నేహ సంబంధాలు కావచ్చు, ద్వైపాక్షిక సంబంధాలు కావచ్చు, వ్యాపార సంబంధాలు కావచ్చు, వీటికి సంబంధించి ఆయన ఎటువంటి నిర్ణయాన్ని వెలువరిస్తారు, ఆయన వైఖరి ఏ విధంగా ఉండబోతోంది, ఆయన తీసుకునేటువంటి అడ్మినిస్ట్రేటింగ్ పాలసీలు కావచ్చు, అలాగే రెగ్యులేటరీకి సంబంధించి ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏ విధంగా ఉండబోతున్నాయి, దీనికి సంబంధించినటువంటి వరకు కూడా చాలా కీన్గా అబ్జర్వ్ చేస్తున్నారు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరూ కూడా. అతిరథ మహారథులందరూ కూడా వైట్ హౌస్కు చేరుకుంటున్నారు. కొత్తగా ఎన్నికవుతున్నారు ఉపాధ్యక్షుడిగా వాన్స్. మరి వైట్ హౌస్లో బైడెన్ ప్రమాణ స్వీకారానికి సంబంధించినటువంటి ఆ సమయం కూడా మరికొన్ని గంటలు మాత్రమే ఉంది. ఎంతో ఆత్రంగా ఎదురు చూశారు. రానే వచ్చేసింది. పదిన్నర గంటల సమయంలో భారత కాలమాన ప్రకారం అమెరికా అధ్యక్షుడిగా ఆయన సంతకం చేయబోతున్నారు ట్రంప్. పెన్సిల్వేనియా అవెన్యూలో ఏడు వేల ఐదు వందల మందితో ప్రెసిడెన్షియల్ పరేడ్ కూడా నిర్వహిస్తున్నారు. సహజంగా సంప్రదాయంలో భాగంగానే ఈ ప్రెసిడెన్షియల్ పరేడ్ నిర్వహిస్తూ ఉంటారు. అయితే ఎక్కువగా వింటర్ సీజన్ కావడము, ఎక్కువగా స్నోఫాల్ ఎక్కువగా ఉండడము, అతి శీతలంగా ఉండడం వల్ల ఆయన నలభై ఏళ్ల తర్వాత ఇండోర్లోనే అమెరికా అధ్యక్షుడు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు.